హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు స్పెషల్ వీడియో మీకోసం. మీ ఇంట్లో ఫంక్షన్స్కి రిటర్న్ gifts ఎక్కడ కొనాలని ఆలోచిస్తున్నారా? మన రాజమండ్రి మెయిన్ రోడ్లో ప్రతాప్ గిఫ్ట్ హౌస్ అనేది ఉంది. ఈ షాప్లో hot boxes, glassware items, all plastic boxes మనకి రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తున్నారు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చిన్న సైజ్ బాక్స్ నుంచి పెద్ద సైజ్ బాక్సుల వరకు ఇక్కడ ఉన్నాయి. మనకి కిచెన్లోకి సంబంధించిన ఏ ఐటమ్ అయినా ఇక్కడ దొరుకుతున్నాయి. ఈ వాటర్ బాటిల్స్ అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి, నేను ఓపెన్ చేసి చూసాను. ఇప్పుడు చూపిస్తున్న hot boxes చాలా బాగున్నాయి. చాలా కలర్స్, మనకి ఏ సైజులో కావాలితే ఆ సైజులో కూడా ఉన్నాయి చూడండి. దేవుడి దగ్గర పూజ చేయడానికి పీట అంటే ఇది చాలా బాగుంది. ఇక్కడ చూపిస్తున్న సిల్వర్ ప్లేట్స్ అయితే చాలా బాగున్నాయి. సీమంతానికి అది ఫ్రూట్స్తో డెకరేషన్ చేయడానికి సూపర్ ఉంటున్నాయి. ఇది వచ్చి టూ.